Hi friends, welcome to Suma channel. ఈరోజైతే మనం ఎంగేజ్మెంట్లో చిన్న అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు, ఒక చిన్నగా ట్రైన్ తయారు చేసి ఇద్దామా గిఫ్ట్గా. ముందుగా ఇలా చక్కెర పాకము రెడీ చేసుకొని ఆ చక్కెరనంతా కరిగించుకోవాలి. కరిగిన తర్వాత బిస్కెట్స్ ఉంటాయి కదా అండి, మీరు పార్లేజీ బిస్కెట్స్ అయినా యూస్ చేయొచ్చు, మిల్క్ బార్ ఆ బిస్కెట్స్ అయినా యూస్ చేయొచ్చు. ఆ బిస్కెట్స్కి చక్కెర పాకం డిప్ చేస్తూ అలా వీడియోలో చూస్తున్నట్టు పెట్టండి. పెట్టి ఒక ట్రే తీసుకోండి. ఆ ట్రేలో ఇక్కడ చూపిస్తున్న విధంగా స్టిక్ చేయాలి. ఇలా స్టిక్ చేయాలండి. ఎన్ని ఫోర్ లైన్స్ వరకు మనం స్టిక్ చేసుకోవాలి. సో ఈ ట్రేన్ ప్రిపేర్ చేయడానికి మనకి పార్లేజీ అండ్ మ్యారీగోల్డ్, పోలో ఇవైతే యూజ్ అవుతాయి ఈ ట్రైన్కి. చూడండి, చాలా వేడిగా ఉంది ఆ చక్కెర పాకం అనేది. అలా వేడి మీదనే పెడితేనే అది స్టిక్ అవుతుంది. సో ఇవి ఒక చూడండి, ఒక్క బిస్కెట్ పైన ఇంకో బిస్కెట్ ఇలా స్టిక్ చేసి మనం డబుల్ బిస్కెట్ రెడీ చేసుకొని ఆ ప్లేట్ పైన అయితే స్టిక్ చేయాలి. చూడండి, ఇలా మనం ఒక సెట్ రెడీ చేసుకోవాలి. రెడీ చేసుకున్న వాటిని ప్లేట్ పైన ఇంకో చూపిస్తున్న విధంగా స్టిక్ చేసుకోండి. ఇంక ముందర ఇట్లా రౌండ్గా ఉన్నది Marigold biscuit ఇంక ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇలా టోటల్గా ఇలా రెడీ అవుతుంది లాస్ట్లో.
It. You want any?
ఇలా ఫోర్ బోగీస్ అయితే రెడీ చేసుకోవాలి. మేమైతే రెండు దాంట్లో జెమ్స్, ఒక దాంట్లో సోంపు, ఒక దాంట్లో చక్కెర వేసి ఫిల్ చేసుకున్నాము. ఎవరైతే గిఫ్ట్ చేస్తున్నారో వాళ్ళ నేమ్ రాసి ఇలా ఫ్లాగ్ మాదిరిగా అరేంజ్ చేసి అందులో బిస్కెట్స్లో పెట్టేసేయండి. Thank you for watching. Like, share.